Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing. అందరికీ ATM card గురించి తెలుసు కదండి. మనం ఎక్కువగా ఈ మధ్య ఇంతకుముందు బాగా యూస్ చేసేవాళ్ళము. అంటే ఈ మధ్య ఈ పేటిఎంలు, గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ వచ్చిన తర్వాత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయినాయి. కానీ ATM అనేది మనం చాలా ఎక్కువగా యూస్ చేస్తాం, ఇప్పటికీ యూస్ చేస్తూ ఉంటాము. సో మనం ఏం చేస్తామంటే మనం క్యాష్ కావాలంటే ATMకి వెళ్ళేసి విత్డ్రా చేసుకొచ్చుకుంటాము. కానీ ఇలా విత్డ్రా చేసుకునే దాంట్లో కూడా కొన్ని ప్లేసుల్లో చాలా డేంజర్ జరుగుతూ ఉంది. ఈ స్కామర్స్ కానివ్వండి, మోసం చేసేవాళ్ళు కానివ్వండి, మన ATMకి వెళ్ళి విత్డ్రా చేసుకుంటే కూడా మన డబ్బుని ఎలా మోసం చేస్తున్నారు ఈ కార్డ్స్ని, మన దగ్గర నుంచి ఎలా డబ్బు కొట్టేస్తారు ఈ ATMs ద్వారా అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది మనం ATMకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి జాగ్రత్తగా అనేసి. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనం ATMకి వెళ్తున్నప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే ఫస్ట్ వెళ్తాము, మనం ATM card దాంట్లో ఇన్సర్ట్ చేస్తాం కదండి. సో ఇన్సర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని టయాల్లో ఈ ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అంటే ఎక్కడైతే ATM security గార్డులు ఉండరో, లేకపోతే విడివిడిగా అంటే ఎక్కడ అవుట్స్కట్స్లో ఉంటాయి చూస్తున్నారు ATMs, అటువంటి ATMస్ని టార్గెట్గా చేసుకునేసి ఆ టార్గెట్ చేసుకునే ATMs లోపలికి వెళ్ళేసి ఈ స్కామర్స్ కానివ్వండి లేదా ఫ్రాడ్ చేసే వాళ్ళు కానివ్వండి, మోసం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న కెమెరాస్ మీద ఫస్ట్ కలర్ కొట్టేస్తారండి. అలా కలర్ కొడతాం వల్ల ఏంటంటే వాళ్ళు వచ్చినా పోయినా అనేది కెమెరాలో రికార్డ్ అవ్వదు అనమాట. సో అలా రికార్డ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏం చేస్తారంటే మనం ఇన్సర్ట్ చేస్తాం కదా ATM కార్డ్ని, ఆ ఇన్సర్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఏదో సమ్ ఫెవిక్విక్ లాంటిదో లేదా గమ్ లాంటిదో ఏదో పెడతారు వాళ్ళు. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం ఇన్సర్ట్ చేసినప్పుడు అది దాంట్లో అతుక్కుపోతుంది. సో అతుక్కుపోయినప్పుడు ఏంటంటే మనము ATM ఇన్సర్ట్ చేసిన తర్వాత మనం బయట తీయలేం కదా. సో అప్పుడు ఏం చేస్తారంటే మేమున్నాం ఇక్కడ మీకు హెల్ప్ చేస్తామని చెప్పేసి పక్కన ఎక్కడ ఉంటూ ఉంటారు కదా, వచ్చి మీకు హెల్ప్ చేస్తామని చెప్పేసి అంటారు. సో హెల్ప్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది రాదు, మనం మన ATM పిన్ తీసుకోవటము లేకపోతే ఎట్లాగా ఏంటి మన డీటెయిల్స్ మొత్తం తెలుసుకుంటారు అన్నమాట వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఎవరో ఉండరు కదా సరౌండింగ్స్లో. సో మనకి హెల్ప్ చేస్తామనే పేరుతో వచ్చేసి మన ATM పిన్ కానివ్వండి ఏమన్నా కానీ మొత్తం తెలుసుకుంటారు వాళ్ళు. సో అలా తెలుసుకున్న తర్వాత డీటెయిల్స్ మొత్తం ఏం చేస్తారంటే వాళ్ళు మనము ATMలోంచి అమౌంట్, మన అమౌంట్ ఎంత ఉంది ఏంటి, మన పిన్ నెంబర్ ఇవన్నీ తెలుసుకుంటారు కదా. సో మనకు ఆటోమేటిక్గా మన ATM card అంటే ఇరుక్కుపోయి ఉంటుంది కదా. సో ఇరుక్కుపోయిన తర్వాత మనం దాన్ని తీసుకోలేం కదా. సో వాళ్ళు ఏం చెప్తారంటే లేదులేండి ఇక్కడ నెంబర్ ఉంది కదా, మేము కాల్ చేస్తాం, మేము ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పేసి మనం పంపించేస్తారన్నమాట. కానీ అక్కడ యాక్చువల్గా ఏం జరుగుతుందంటే అది వాళ్ళు పెట్టిన సంథింగ్ ఏదో బబుల్ గమ్ లాంటిదో ఏదో పెట్టుంటారు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనం వెళ్ళిపోయిన తర్వాత ATM షట్టర్ క్లోజ్ చేసేసి ఆ ATM machine కానివ్వండి ఏదైనా కానీ మొత్తం ఎప్పు తీసుకునేయటము, లేదా ఆ అమౌంట్ మన కార్డు తీసుకున్నారు కదా, సో ఆ కార్డు వాళ్ళు తీసుకోవటము, ఆ కార్డు తీసుకునేసి వెళ్ళేసి మన పిన్ తెలుసు కదా వాళ్ళకి. సో మన పిన్ తెలిసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఎక్కడైనా వాడుకోవచ్చు. సో అట్లాగా మన ATMలో ఉన్న అమౌంట్ మొత్తం కొట్టేస్తారన్నమాట. సో ఇది ఈ మధ్య ఎక్కువగా జరుగుతుందండి ఈ స్కామ్ కానివ్వండి, ఫ్రాడ్ కానివ్వండి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి ఫ్రాడ్ నుంచి బయటపడగలము అనేది కూడా మీకు చెప్తాను, వినండి.
సో మనం ఎక్కువగా ATM యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే ATMకి వెళ్ళంగానే అది మనం ఎక్కడ ATM use చేస్తున్నాము, సెక్యూరిటీ గార్డు ఉన్నారా లేదా, ఒకవేళ సెక్యూరిటీ గార్డ్ లేకపోతే ఆ సరౌండింగ్స్ ఎక్కడ ఉన్నాయి అంటే మరి సిటీకి అవుట్స్కట్సా లేదా విలేజ్కి అవుట్స్కట్సా లేదా టౌన్కి అవుట్స్కట్స్లో ఉందియా, సో అది మనము చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ తర్వాత ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ పాయింట్, మన ATM లోపలికి ఎంటర్ అయిన తర్వాత కెమెరా ఆన్లో ఉందా లేదా, అంటే కెమెరా వర్క్ అవుతుందా లేదా, దాని మీద ఏమన్నా కవర్ చేస్తున్నారా లేకపోతే పగిలిపోయిందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ప్లస్ ఇంకోటి, మన కార్డ్ని ఇన్సర్ట్ చేసే ముందు ATM మనం చూస్తాం కదండి. సో ఈ ATM ఎక్కడ కూడా లైక్ స్క్రూలు ఓపెన్ చేసి కానివ్వండి, లేకపోతే బ్రేక్ అయిపోయి కానివ్వండి ఉండకుండా ఉండేలా చూసుకోవాలి. అలా చూసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆ ATM break అవ్వకుండా ప్రాపర్గా ఉందనుకోండి, అంటే దానికి ఎవరు వచ్చి బ్రేక్ చేసి మన దాంట్లో అంటే మనం ఇన్సర్ట్ చేసే దాంట్లో గమ్ కానివ్వండి ఇవన్నీ పెట్టే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ అలా పెట్టారనుకోండి, మనం చూస్తే మనకు అబ్జర్వ్ చేసినాం అనుకోండి అర్థమవుతుంది కదా. సో ఆటోమేటిక్గా మనం ఏంటంటే అటువంటి ATM use చేయకుండా వేరే ATMకి వెళ్ళి యూస్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ప్రికాషన్స్ మనం ఎక్కువ తీసుకుంటే అప్పుడు మాత్రమే మన అమౌంట్ అనేది పోకుండా మనం జాగ్రత్తగా ఉండగలము. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి scams చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్య, ఇటువంటి frauds కానివ్వండి ఎక్కువైపోయినాయి. చాలా జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ATMకి వెళ్ళినప్పుడు. Thank you for watching.